హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? ఇన్ని రోజుల నుంచి వీడియో చేద్దామంటే ఫుల్గా జలుబు చేసి మాట కూడా రావట్లేదు నాకు. ఈ వీడియో ఏంటంటే మా మామగారు వాళ్ళ పెరట్లో పండిన ఫ్రెష్ కూరగాయలు అయితే పంపించింది మా కోసం.
హాయ్ అండి. నిన్నైతే చొప్పరమెట్టలు అయితే వెళ్ళానమాట. మా మామగారికి నేనంటే ఎంత ప్రేమ అంటే అసలు పుట్టింటికి గనక వెళ్తే చూసావా ఆడపిల్ల ఎలా మూటలు కట్టి అన్నీ పంపిస్తుందో ఆ రకంలో అయితే నాకు పంపిస్తూ ఉంటుంది అనమాట. నేను ఒకరోజు ముందే వెళ్తున్నానని తెలిసి అన్నీ కూడా అది ఎక్కడ దొరికిద్దా మందు వేయకుండా పండిని పంపించిద్ది అనమాట నాకు. ఆ పెరట్లో పండే వరకు ఇంటి ముందే వేస్తుంది అనమాట అన్నీ. ఆ గోంగూర వేస్తుంది, తోటకూర, కాకరకాయ, దొండకాయ, బెండకాయ. ఈసారి వెళ్ళినప్పుడు నేను వీడియో తీస్తాను కంపల్సరీ. చూసారు, ఇది ఫ్రెష్గా ఆవిడే వేసింది అనమాట. చాలా విపరీతంగా వస్తుందంట. పోయినసారి మొన్న ఒకసారి తీసుకొచ్చాను, చాలా తీసుకొచ్చాను. అప్పుడు తీద్దాం అనుకున్నాను, వీడియో అసలు కుదరలేదనమాట. చూడండి ఫ్రెష్గా ఉంది కదా తోటకూర. మన ఇంటి దగ్గర మనం ఇప్పుడు ఏంటంటే అంతా మందులేసి పడుతుంది, అది తెల్లారికి వాడిపోద్ది అనమాట. మొన్న కోసిందనమాట. నిన్న శనివారం కదా, శనివారం తోటకూర తినకూడదు అంటారు కదా, అప్పుడు కొయ్యలేదనమాట. ఇది చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో. ఇది మందే లేదు కాబట్టి నేను ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల, అందుకే ఇంత ఫ్రెష్గా ఉంది. దాన్ని బట్టి అర్థమవుతుంది. చూసామా, మందు వేయలేదు కాబట్టి ఇది మనం 2 రోజులైనా కానీ ఇంత ఫ్రెష్గా ఉందన్నమాట. ఇంకా ఉంది. నేనైతే నిన్నే మా ఫ్రెండ్కి పంపించేసాను అనమాట. ఎందుకంటే తొందరగా ఇచ్చేస్తే తొందరగా వండుకుంటారు కదా. పచ్చళ్ళు కూడా బాగా పెట్టిద్ది ఆవిడ, పచ్చళ్ళు కారం అన్నీ కూడా పంపిస్తుంది నా కోసం. నేను వీడియోలో చూపిస్తానండి. ఇవన్నీ ఏంటంటే నేను ఒక్కదాన్నే తినాలని వేరే వాళ్ళకి కూడా పంపించేసాను అనమాట. అంటే మనం ఏంటంటే ఏంటో నాకు అదొక అలవాటు, ఒక్కళ్ళమే తినకూడదు, ఎవరికైనా పెట్టాలి అన్న ఉద్దేశం. వేరే విధంగా అనుకోమాకండి, ఈవిడే కానీ పంపిస్తుంది అదే ఇది. బెండకాయలు కూడా నా కోసం పంపించింది. ఆగ్రా, ఇగో ఈ బెండకాయలు కూడా పంపించింది చూసారా. ఈ బెండకాయలు కూడా, ఇవి కూడా మందేయలేదు కదా, అందుకే చాలా ఫ్రెష్గా ఉంటాయి, ఎప్పుడు కూడా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. చూడండి ఇవి కూడా చిక్కుడుకాయలు కూడా పంపించింది. ఏంటమ్మా 10 ఏమన్నా ఇస్తాను. ఇగో ఇవి కూడా చిక్కుడుకాయలు కూడా చూసారా. చిక్కుడుకాయలు చాలా ఉన్నాయి. ఎన్ని వీడియో తీయడానికి అసలు కుదరట్లేదులే కానీ ఇదిగోండి చూపిస్తాను వీడియో పెట్టి. అన్నీ కూడా మా మామగారు మా కోసం. మా మామగారు ఏంటంటే వాళ్ళు వస్తున్నారని చెప్పి రెడీగా అన్నీ మూట కట్టిద్దా. చెప్పడం మర్చిపోయాను. ఇదిగోండి ఈ కనకాంబరాలు కూడా ఆవిడేసినాయి అనమాట. నేను కట్టుకుంటానని ఆకు కూడా ఇచ్చిందనమాట. మా మామగారికి అంత ప్రేమ. అలాంటి వాళ్ళు దొరకాలంటే మంచి అదృష్టం ఉండాలి కదా. కొన్ని కొన్ని బంధాలు దేవుడు అలా కలుపుతారంట. మా అమ్మగారు మేము ఎక్కడో ఉన్నాం, మా అమ్మగారి ఇంట్లో మేము అద్దెకున్నాము 10 సంవత్సరాలు. అందుకని ఆవిడ ఇప్పటికి కూడా అసలు మమ్మల్ని వదిలిపెట్టదనమాట, అంత బాగా చూసుకుంటుంది. ఇస్తానండి. అదనమాట, దేవుడు కొన్ని బంధాలని అలా కలుపుతాడనమాట. అంతేను. ప్రతి వారం మేము కూడా మా అమ్మగారిని చూడటానికి వెళ్దాం. ఒకవేళ ఒక వారం వెళ్ళపోయినా మా అమ్మగారు ఫోన్ చేసి వస్తున్నారా ఈరోజు అని చెప్పి అడిగిద్ది అనమాట. మా పిల్లల్ని చూడాలని ఆవిడే పెంచింది, మా పిల్లలు ఇద్దరిని కూడా ఆవిడే పెంచింది అనమాట. చాలా అదృష్టం కదా ఇలాంటి వాళ్ళు దొరకాలంటే. వీడున్నాడు కదా, వీడు కూడా ఎప్పుడు 10 రూపాయలు 10 రూపాయలు అంటా ఉంటాడు వచ్చి. ఎంత 5 రూపాయలు వద్దా?
ఎందుకు 5 రూపాయలు ఎందుకు వద్దు?
5 రూపాయలు డ్రింక్.
అది చూసారా, 5 రూపాయలకి డ్రింక్ రాదంట. 5 తీసుకోంటే వద్దు, 5 రూపాయలకి ఏం వస్తుంది? 5 రూపాయలకి ఏమి రాదు, నాకు 5 రూపాయలు వద్దు. ఇంకేం కావాలి?
డ్రింక్.
డ్రింక్. ఎవరన్నా పొద్దున్నే డ్రింక్ తాగుతారా? వీడు తాగుతాడు. 5 రూపాయలు వద్దంట, 10 రూపాయలు కావాలంట. ఈ కాలం తోటకూర, చిక్కుడుకాయలు. నేను చిక్కుడుకాయలు కూడా పంపించేసాను అనమాట మా ఫ్రెండ్కి. చిక్కుడుకాయలు కూడా చూసాను ఎంత బాగున్నాయి. మా వారికి బాగా ఇష్టం చిక్కుడుకాయలు, మా ఇంట్లో అందరికీ ఇష్టం, మా జస్సుకి కూడా బాగా ఇష్టం. ఇవి బెండకాయలు, బెండకాయలు కూడా ఏంటి కొంచెం కొంచెమే ఉన్నాయి అనుకో మాకండి, ఎక్కువ పెట్టారు. నేను చెప్పాను కదా పంపించేసాను వేరే వాళ్ళు మా ఫ్రెండ్కి ఒకళ్ళకి. బాయ్ అండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి. బాయ్.